Hey guys, welcome back to the channel. నేను మీ నవీన్, NVN ప్రయాణంకి స్వాగతం.
సో రైట్ now మనం మూనార్ అయితే రీచ్ అయిపోయినాం. సో మూనార్ రీచ్ అయిన తర్వాత ఏ ప్లేస్ వెళ్దాం అనుకున్నప్పుడు ఇక్కడ దగ్గరలో Eravikulam National Park అనేది ఒకటి ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ మనకి ఇప్పుడు ఆఫ్టర్నూన్ అవుతుంది, ఇంకా చాలా ప్లేసెస్ అయితే తిరగలేము. So only Eravikulam National Park చూసి అండ్ ఈవినింగ్ కూడా మనం స్టే ప్లాన్ చేసుకోవాలి. వెదర్ ఎక్కడైనా క్యాంప్ వేసుకొని ఉంటామా లేకుంటే రూమ్ బుక్ చేసుకోవాలా అనేది కూడా ప్లాన్ చేసుకోవాలి. సో అందు గురించి ఈరోజు Eravikulam National Park పోదామని చెప్పేసి నేనైతే డిసైడ్ అయిపోయినాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు అండ్ అంత పెద్దగా ఆకలి కూడా అవ్వట్లేదు. బట్ ఇన్ కేస్ మళ్ళీ మధ్యలో మనకు ఆకలి అవుతే కూడా సేఫ్ సైడ్ ఉండాలని చెప్పేసి ఒక బ్రెడ్ ప్యాకెట్ అయితే కొందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ నా దగ్గర హనీ బాటిల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఆ బ్రెడ్ ప్యాకెట్ కొని ఇక్కడ నుంచి డైరెక్ట్గా స్టార్ట్ అవుతే Eravikulam National Park దగ్గరనే ఆగుదాం. సో ఇక్కడ ఒక షాప్ అయితే ఉంది. సో ఇక్కడ బ్రెడ్ ప్యాకెట్ కొని స్టార్ట్ అయిపోదాం. Bread packet how much? ఈ బ్రెడ్ ప్యాకెట్ అయితే కొన్నా కానీ అది పెట్టనీకి జాగలేదు. ఇప్పుడు బ్యాగ్లో పెట్టాలంటే ఈ తాడులన్నీ ఇప్పి అది బ్యాగ్లో పెట్టాలి. మళ్ళీ అక్కడ పోయిన తర్వాత ఎలాగో ఇప్పాల్సి వస్తుంది. ఎక్కువ దూరం కూడా లేదు, జస్ట్ ఒక 4 కిలోమీటర్స్ ఏమో ఉంది ఇక్కడ నుండి అంతే. సో ఎందుకని చెప్పేసి ముంగట సెట్ చేస్తే అది కరెక్ట్గానైతే ఉండట్లేదు, ఊరికే పడిపోతుంది. బట్ ఎలాగో అలాగా మేనేజ్ చేసుకొని వెళ్ళిపోదాం. ఓ ఇదే మన Eravikulam National Park దగ్గరికైతే వచ్చేసినాం లోపల. సో పార్కింగ్ చేయాలా బండి, పార్క్ లోపల చేయొద్దంట. ఓకే, సో పార్కింగ్ అయితే బయటనే చేయాలంట గాయస్. సో బయటికి వెళ్ళి పార్క్ చేసేసి వద్దాం.
కింద ఉన్న బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట కొట్టి నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thank you. Please support my channel.
So guys, మనమైతే ఎరవికులం నేషనల్ పార్క్కి రీచ్ అయినాము. ఇది ఒక అందమైన ప్రకృతిని ఆస్వాదించే ప్రదేశం అన్నమాట. సో జనరల్గా చెప్పాలంటే ప్రకృతికి పెట్టింది పేరు అని కూడా చెప్పొచ్చు, ఎందుకంటే వ్యూ అయితే మామూలుగా ఉండదంట. నేను రివ్యూస్ చూశాను ఆల్రెడీ, పార్క్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. రివ్యూస్ అయితే బాగానే ఉన్నాయి. సో కానీ నేను కూడా ఫస్ట్ టైమే రావడం కాబట్టి నాకు కూడా తెలియదు, మనం వెళ్ళి చూద్దాం యాక్చువల్గా. సో ఇది ఎరవికులం నేషనల్ పార్క్కి టికెట్ ఉంటుంది, మనకి పై వరకు వెళ్ళనివ్వరు అనమాట, సఫారీలో వెళ్ళాల్సి వస్తుంది. సో టికెట్ ప్రైస్ వచ్చేసి 125 రూపీస్ పెద్దవాళ్ళకి, అండ్ చిన్నపిల్లలకు వచ్చేసి 95 రూపీస్. ఇన్ కేస్ మనం కెమెరా గిట్ల ఏమైనా తీసుకోవాలంటే అడిషనల్గా పే చేయాల్సి వస్తుంది. సో మొబైల్స్ అయితే అలౌ చేస్తారు, మొబైల్స్కి ఏం రెస్ట్రిక్షన్ లేదు. సో మనం ఏమైనా ఫొటోస్ వీడియోస్ ఏమైనా తీసుకోవాలంటే మొబైల్లోనే తీసుకోవచ్చు కాబట్టి నేనైతే సపరేట్గా కెమెరాకి అయితే ఏం పే చేయలేదు, కిందనే అక్కడనే పెట్టేసి వచ్చేసిన అనమాట పైకి అయితే. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఎమ్మడి కెమెరాలను తీసుకురావచ్చు, చెకింగ్ పెద్దగా ఏముండదు. కాకుంటే కెమెరాస్ అనేటివి యూజ్ చేయొద్దు, that is the main factor. So లోపలికైతే వెళ్దాం. అండ్ బిఫోర్ మనం సఫారీకి వెళ్ళేదానికన్నా ముందు పక్కన నర్సరీ అనేది ఉందన్నమాట. సో ఈ ఆర్చిడేరియం ఏంటిదంటే ఇవి ఒక group of plants or flower family అనొచ్చు. సో దీంట్లో సేమ్ ఫ్యామిలీకి సంబంధించిన ఫ్లవర్స్ అనేటివి ఒక నర్సరీ రూపంలో పెట్టి మనకి దాని గురించి ఒక డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తున్నారనమాట ఇక్కడ. సో మనం అది విజిట్ చేసి అక్కడ నుంచి కిందికి వెళ్ళి మళ్ళీ మనం సఫారీకి అయితే వెళ్ళొచ్చు. సో ఇది వచ్చేసి ఆర్చిడేరియం అనమాట. సో ఇలా ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ అనేది స్టాప్ ఉంటుంది. అన్ని సఫారీస్ వచ్చేసి ఈ స్టాప్లో ఆగుతాయి. ఇక్కడ మనం సఫారీ ఎక్కితే వీళ్ళు మనకి పైన పార్క్ దగ్గరికి తీసుకెళ్ళి వదిలేసేస్తారనమాట. అక్కడ నుంచి మనం కొంచెం ట్రెక్కింగ్ అనేది చేయొచ్చంట.
సో ఈ Eravikulam National Park దేనికి ఫేమస్ అంటే దీని వ్యూకి, నేచర్కి అండ్ ఒక స్పెషల్ యానిమల్స్ అనేటివి ఉంటాయన్నమాట. దాంటిని ఏమంటారంటే నీలగిరి తార్ అని అంటారు. తెలుగులో ఏమంటారో నాకు కూడా తెలియదు. ఒకవేళ ఇన్ కేస్ మీకు తెలుసు అయితే కామెంట్ చేసి చెప్పండి. సో ఇవి నీలగిరి తార్ అనమాట. ఇక్కడ ఎన్నో ఉన్నాయంట ఇవి. ఈ మౌంటైన్స్ని అన్నముడి పర్వతాలు అని అంటారంట. సో ఈ పార్క్ వచ్చేసి 1978లో ఎస్టాబ్లిష్ చేశారు. ఈ నీలగిరి తార్ జంతువులు మనం ఇక్కడ మాత్రమే చూడగలుగుతామంట. ఇవి మన దేశంలో ఇంకెక్కడ లేవంట. కానీ నేను చదివిన కాడికైతే ఈవెన్ హిమాలయాస్లలో కూడా ఉంటాయని చెప్పేసి నేనైతే చదివినాను. అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలియదు. ఇవే కాకుండా ఇంకా ఎన్నో జంతువులు ఉంటాయంట, పక్షులు, వివిధ రకాల పక్షులు కూడా ఉంటాయంట. కానీ నాకైతే ఇప్పటివరకు అయితే కనిపించలేవు. బట్ మధ్య మధ్యలో మనకి ఇలాగా వాటర్ ఫౌంటైన్స్ కూడా పెట్టారు. వాటర్ నేను డ్రింక్ చేసి చూశాను, వాటర్ టేస్ట్ అయితే బాగుంది, సూపర్గా ఉంది, తీయగా ఉన్నాయి బాగా. మధ్యలో ఒక అడ్వెంచరస్ ట్రెక్కింగ్ టైప్ లాగానైతే ఒక డిజైన్ చేసి ఒక వేనైతే పెట్టారనమాట. సో ఇది వచ్చేసి మనకి కొంచెం ఒక చిన్న సైజు ట్రెక్కింగ్ అనమాట. ఇన్ కేస్ మనం ప్యూర్ ఫారెస్ట్ లోపల పోతే ఎలాగ పోతాము అనేది ఒకటైతే సెట్ చేసి పెట్టారు, బాగుంది. సో ఓవరాల్గా నన్ను వ్యూస్ అడిగారనుకోండి, ఇది పార్క్ బాగుంది. కనుక్కుంటే రివ్యూస్ అయితే ఎలాగున్నాయో అంత హై ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోవద్దు. కానీ పిల్లలతో ఉన్న వాళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలని ఇక్కడ తీసుకొచ్చినాం అనుకోండి, ఒక చిన్న సైజ్ ట్రెక్కింగ్ అవుతుంది and this is the safest place అని నాకైతే అనిపిస్తుంది. సో వాళ్ళకి ఒక ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ చేయించవచ్చు అండ్ ఎడ్యుకేషన్, ఎస్పెషల్గా నేచర్ గురించి, ఫ్లవర్స్ గురించి, దాని గురించి ఎడ్యుకేషన్ అనేది బాగా జరుగుతుంది. ఎందుకంటే వివిధ ఫ్లవర్స్ ఉన్న చోట్ల వాళ్ళు బోర్డ్స్ పెట్టి యాక్చువల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. ఈ ఫ్లవర్ ఏంటి, దీని లైఫ్ సైకిల్ ఏంది, ఫ్లవర్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి డీటెయిల్స్ అనేది ఉంది. ఒక ప్రాపర్గా పిల్లలతో వచ్చినాం అనుకో మనకి ఎడ్యుకేషన్ అవుతుంది, అలాగే బ్యూటిఫుల్ నేచర్ వ్యూ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేయించవచ్చు, ఒక చిన్న సైజ్ ట్రెక్కింగ్ కూడా అవుతుంది and it is the safest place.
So that is Eravikulam National Park. So guys, నా వీడియో మీకు నచ్చినట్టయితే please like and comment your opinion. Me opinion ఏదనేది, video బాగుందా బాగాలేదా, what ever it is, మీకు ఏమనిపిస్తే అది కామెంట్ చేస్తే నాకు కూడా ఒక కైండ్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వీడియోస్లో ఇంప్రూవ్ చేసేది ఏమైనా ఉంటే ఇంప్రూవ్ చేయొచ్చు అండ్ నాకు కూడా ఒక బూస్ట్ దొరుకుతుందన్నమాట. సో ఇంకా ఎన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఒక కైండ్ ఆఫ్ బూస్ట్ ఇస్తున్నట్టే మీరు ఇన్ కేస్ లైక్ చేసి కామెంట్స్ చేస్తే. So guys, please do it. And ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేస్తున్నాను. Tata and will meet in the next video.